వెంటనే విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే. We want We want
Justice. శ్రీధరన్న చౌకే, శ్రీధరన్న చౌకే, శ్రీధరన్న చౌకే. సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు. సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి. We want We want We want We want We want. సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి. ఆర్ఎల్సి ఒప్పందం, ఆర్ఎల్సి ఒప్పందం, ఆర్ఎల్సి ఒప్పందం, ఆర్ఎల్సి ఒప్పందం.
సార్, మా తండ్రుల ఉద్యోగానికి మేము దూరమైనాం సార్. విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే, విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే.
రెండు గంటల సేపు ఎర్రటెండలో కూర్చున్నా కూడా ఒక్కరు కూడా రాలేదు. ఒక్క డైరెక్టర్ సంతకం ఎవరు కూడా రాలేదు. అక్కడ కూడా మేము సింగరేణి యాజమాన్యం మాటిని మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మళ్ళీ మేము మెమరాండం తీసుకొని రెండు గంటల తర్వాత నా అమ్మ కళ్ళు తిరిగి కింద పడితే కూడా సరే అని చెప్పి మళ్ళీ వాటర్ ఇచ్చి లోపలికి తీసుకొని పోయి మెమరాండం ఇచ్చొచ్చాం సార్. ఎక్కడ కూడా మమ్మల్ని ఇదే విధంగా ఇబ్బంది పెట్టుడు తప్పించి మాకు న్యాయం చేయడానికి మాత్రం ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం పేరు చెప్తారు, ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తారు. అసలు ఇది జరుగుతుందా జరగదా, అసలు మాకు పనులు అయితే కావా అనేది ఒకటే మాకు సమాధానం ఇవ్వాలి సార్. యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పాలి కదా సార్, దానికి సంబంధించిన ఎవరైతే అధికారులు ఉన్నారో ఇస్తాం సార్.
చెప్తున్నాం, ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు లోపలికి పోతాం సార్, లోపల ఏం చేస్తారు, చేస్తాం అని అంటారు. ఇంతకు ముందు సార్ శ్రీధర్ సార్ కూడా ఇదే భవన్ దగ్గరకు వచ్చి చేసినాం, మీది అయిపోతుంది పోవాలని సార్ అన్నాడు.
నేను లక్క శ్రవణ్, రామగుండం ఏరియా నుంచి వెళ్ళి ఈరోజు నేను సింగరేణి భవన్కి రావడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి నేను సింగరేణి మార్పేర్ల విషయం పైన విజిలెన్స్ నన్ను ఇబ్బంది పెడుతుందని చెప్పేసి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఎన్నిసార్లు మెమరాండం ఇచ్చినా కూడా మీ సమస్యని తొందరలోనే పరిష్కరిస్తాం, ఏదైతే కొత్తగూడెం హెడ్ ఆఫీస్లో మీ విజిలెన్స్ డిపార్ట్మెంట్లో మీ ఫైల్ ఉన్నాయో తక్షణమే తీసి పరిష్కరిస్తామని చెప్పేసి గత ప్రభుత్వం దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళు ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కూడా అందరూ హామీలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మెమరాండంలు తీసుకోవడం ఒకటైతుంది, వాళ్ళు చెత్త కుప్పలు పడేయడం ఒకటైతుంది. ఎందుకు సార్ మా జీవితాలు, మా తండ్రులు ముప్పై సంవత్సరాలు పనిచేసిన పేరు మీద ఈ రోజు మేము మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి మేము బ్రతిలాడుకుంటున్నాం సార్. ఇవాళ మేము బతిలాడుకోవడం కూడా కాదు సార్, వాళ్ళు ఏ పేరు మీద అయితే చేసిలో అదే పేర్ల మీద ఏమనేసి అని అంటున్నాం. దానికి ఇవాళ ఈపీఆర్ రికార్డులో మాది లేదా? మేము ఇవాళ పుట్టింది కూడా ఏదైతే సింగరేణికి సంబంధించిన సింగరేణి హాస్పిటల్లోనే పుట్టినప్పుడు ఇలా బయట కార్మికుల బయట ఎవరో వ్యక్తులకైతే ఈ రోజు సింగరేణిలో వైద్యం అనేది చేయరు కదా. పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల వరకు కూడా ఇవాళ నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వైద్యం చేసినటువంటి సింగరేణి యాజమాన్యం ఇవాళ నువ్వు కొడుకు కాదని చెప్పేసి మమ్మల్ని అడిగితే మేము ఎక్కడి నుంచి మేము ఇవాళ మేము ఏం ప్రూఫ్ అనేది చూపించాలి? సింగరేణి యాజమాన్యానికి తెలియదా మీ కొడుకులమని? తక్షణమే మాకు ఈ సింగరేణి మార్పేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల మీద దీనికి ఖచ్చితంగా లీగల్ డిపార్ట్మెంట్ అవి ఇవి అనేసి అని చెప్పేసి మాకు ఎటువంటి లీగల్ పెట్టద్దు. ఇదే లీగల్ ముప్పై సంవత్సరాల నుంచి మా ఫాదర్లు చేసినప్పుడు మీకు ప్రొడక్షన్ ఇచ్చినప్పుడు లీగల్ అవి ఇవి అనేసి విజిలెన్స్ డిపార్ట్మెంట్ అని ఆ రోజు చూసిల్లా. ఈ రోజు ఎందుకు మాకు ఉద్యోగాలు ఇవ్వడానికి మీరు అంతగానో ఇబ్బంది పెడుతున్నారు? కారుణ్య నియామకం కింద ఏదైతే ఉద్యోగాలు తండ్రి కొడుకు ఒకటే అయ్యేది ఉంటే, పేరు మార్పిడి వేరే అయ్యేది ఉంటే మమ్మల్ని గెజిట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకురమ్మని అంటే మాకు ఒక ఒకటి ఉన్నది, మేము తీసుకొచ్చుకుంటున్నాం. మాకు కాన్స్టిట్యుయెన్సీ పరంగా ఏదైతే ఉన్నదో మేము దాని రూల్ పరంగా దాని పద్ధతిలో మేము ఒక జీవో ఆఫ్ ఇండియా నుంచి కూడా తీసుకొచ్చుకుంటామని చెప్పి చెప్పినా కూడా మేము తీసుకొచ్చుకున్నా కూడా అలియాస్ అని చెప్పేసి రెండు ఉన్నా కూడా ఎందుకు మమ్మల్ని ఇంతగానో ఇబ్బంది పెడుతుంది? మొన్నటి మొన్న ఒక వ్యక్తి శ్రీధర్ అన్నట్టు ఆయన మా దాంట్లో తిరిగి ఇదే ఎర్రటి ఎండలలో తిరిగి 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 అనారోగ్య పాలై వాళ్ళ తండ్రి చనిపోయి వాళ్ళ తండ్రి చనిపోయినాక పదకొండు రోజులు కాలేదు ఈ రోజు శ్రీధర్ అన్న కూడా చనిపోవడం బాధాకరమైన విషయం. ఇవాళ అన్న అన్న చావు ఏ విధంగా అయిందో ఈ రోజు మా చావులను కూడా మీరు చూద్దాం అనుకుంటున్నారా? లేకపోతే మా నాన్నలను కూడా ఇదే ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారా? కం అన్నం పెట్టిన అన్నం పెట్టిన వరకు సున్నం పెడదాం అన్నట్టు సింగరేణిలో ఎవరైతే కార్మికులు ఒకప్పుడు దిగినటువంటి బొగ్గుబాయిలో దిగితే వస్తము రాము అన్నటువంటి కార్మికుల దగ్గర నుంచి ఈ రోజు ప్రొడక్షన్ తీసుకొచ్చి కంపెనీ ఇంత పెద్ద స్థాయికి పట్టుకొచ్చి ఈ రోజు ఇంతగానో మీరు ఆఫీసులలో కూర్చుంటే ఏసీలలో కూర్చుంటే వాళ్ళ రోజు బొగ్గుగనిలో దిగినటువంటి రోజులు ఎందుకు ఇంతగానో ఇబ్బంది పెడుతున్నారు? దయచేసి మాకు తక్షణమే ఎవరితోటి మాట్లాడతారా, ఏం చేస్తారా? ఎందుకంటే సింగరేణిలో కార్మిక సంఘాలు ఒకరి మీద ఒకరు కొట్లాడుకొని వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు. ఈ పైన ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు. మమ్మల్ని పట్టించుకున్న ఎవరు అసలు? మీరే దీన్ని ఖచ్చితంగా సింగరేణి యాజమాన్యం పట్టించుకోవాలి. వెంటనే దీనికి పరిష్కారం సృష్టి చేయాలి మాకు అని మేము వన్ టైం సెటిల్మెంట్ కింద మాకు ఉద్యోగ అవకాశం కల్పించాలని ఈ రోజు సింగరేణి భవన్ దగ్గరికి మేము ఇంతమంది చేరుకోవడం జరిగింది. సార్ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమన్నారు అని అంటే ఆల్రెడీ పదిహేను రోజులలో మీకు ఏదో ఒకటి నేను చెప్తాను, మీరు మళ్ళీ రండి అనేసి అన్నారు. పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఇదే సింగరేణి భవన్కి వస్తాము. ఈ రోజు మేము శాంతియుతంగా మాత్రం ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే పదిహేను రోజులలో మాకు ఎటువంటిది కూడా జరగకపోతే ఖచ్చితంగా ఇదే సింగరేణి భవన్ ముంగట చాలా ఉద్రిక్తంగా ఉంటది. మీరు ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టుకుంటారు కావచ్చు, ఇంకెవరైనా పెట్టుకుంటారు కావచ్చు, కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చి చేస్తామని అంటే మమ్మల్ని ఆబ్దాలు చేస్తారు కావచ్చు, కానీ మా ఇళ్ళలో చేస్తే మాత్రం మీరు ఎవరు ఆబ్దాలు చేయరు కదా. ఖచ్చితంగా దానికి మీరే పాలకులు అవుతారు. మీరే మాకు ఇటువంటి ఇబ్బంది పెట్టిన వాళ్ళైతే ప్రతిరోజు మమ్మల్ని హింసిస్తున్నారు, మమ్మల్ని ఇంతగానో ఇబ్బంది పెడుతున్నారు. ఇది మీకు న్యాయమేనా అని మేము ఈరోజు అడుగుతున్నాం. తక్షణమే మాకు ఇది విజిలెన్స్ పెండింగ్ కేసుల మీద వన్ టైం సెటిల్మెంట్ కింద అవకాశం కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.